వేటకి వెళ్ళేటప్పుడు ఆ అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు ఆ చేపల్ని కొనుక్కుంటారు కొనుక్కొని అమ్ముతారు సార్ ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండో రోజుల పాటు ఎండబెడతారు సార్

ఇప్పుడు ఎంతమ్మా ఇవన్నీ ఎంత కొన్నారు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా వేస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పు వేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతా రెండు రోజులు ఆరుతుంది మూడు రోజులు ఆరు రోజులు మూడు రోజులు పడుతుంది ఎన్ని గంటలు ఎన్ని ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలో ఉదయం నుంచి సాయంత్రం రోజులు పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం పళ్ళు అమ్ముతారా ఇప్పుడు మార్కెట్ ఉందా మా ఇక్కడ కాదు ఊర్లో ఉంది అలా అమ్ముకోమే తిరిగి అమ్మతారు మీరే వెళ్తారా వేరే వాళ్ళు పంపిస్తారా మరి మాకు ఇదే బాధ మరిస్ తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకు అంత ఇదే బాధ మాకు వచ్చింది పిల్లలు నాకు ముగ్గురు

మామరబడు చదివించాలి పరిస్థితులు పరిస్థితుల నుంచే బయటకు రావాలి నాకు ఇల్లు ఇల్లు చేద్దాం గానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏంది ఏం జరుగుతూ ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదు ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజల్ కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాం అన్ని చేసాం ఇప్పుడు మళ్ళా అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు నాకు ఉంది ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇంకేంటి ఇల్లు కట్టిద్దాం ఇల్లు కట్టిస్తాం ఇప్పుడు కట్టిస్తాం ఇల్లు ఎన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం మంచిదమ్మా నమస్కారం